నిరుద్యోగులను ఎన్నికల కోసం Congress వాడుకుందని మాజీ మంత్రి harish rao అన్నారు. ఏడు రోజులుగా నిరుద్యోగుల సమస్యలపై దీక్ష చేస్తున్న మోతీలాల్ అస్వస్థతకు గురయ్యారు. సికింద్రాబాద్ గాంధీ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న మోతీలాల్ను ఆయన పరామర్శించారు. Congress జాబ్ క్యాలెండర్ హామీ ఏమైందని ప్రశ్నించారు. అలాగే revanth reddy, కోదండరాం సమాధానం చెప్పాలన్నారు. దీక్ష చేస్తున్న ప్రభుత్వానికి చీమ కుట్టినట్టు లేదని మండిపడ్డారు. మోతీలాల్ ఆరోగ్యం క్షీణిస్తుందని చెప్పారు. రేవంత్ స్వయంగా బాధితుడితో మాట్లాడాలని, లేకపోతే అసెంబ్లీని స్తంభింపజేస్తామని harish rao హెచ్చరించారు.
నాయకును ఈరోజు దీక్ష విరమించాలని బీఆర్ఎస్ పార్టీ పక్షాన మేమందరం కూడా ఆయనను కోరే ప్రయత్నం చేశాం. కానీ మోతీలాల్ నాయక్ మాత్రం ఇది నా ఒక్కడి పోరాటం కాదు, తెలంగాణ రాష్ట్రంలో లక్షలాది మంది నిరుద్యోగుల పక్షాన నేను పోరాటం చేస్తా ఉన్నాను, ఈ ప్రభుత్వం నిర్ణయం తీసుకునేదాకా కూడా దీక్ష విరమించను అని చెప్పి మోతీలాల్ నాయక్ గారు గట్టిగా చెప్పడం జరిగింది. కానీ మేము ఆయనను పదే పదే కన్విన్స్ చేసే ప్రయత్నం చేశాం. ఈరోజు ఈ ప్రభుత్వం ఎట్లా తయారైందంటే మొద్దు నిద్రపోతా ఉంది. ఆ రోజేమో ఎన్నికల ముందు నిరుద్యోగుల మీద కపట ప్రేమ చూపించి నిరుద్యోగులను ఎన్నికల కోసం వాడుకొని ఎన్నికల ముందు హామీలు ఇచ్చి ఇప్పుడు ఎన్నికలై గద్దెనెక్కిన తర్వాత ఆ నిరుద్యోగుల గుండెల మీద తన్నుతా ఉంది revanth reddy ప్రభుత్వం. ఆనాడు నిరుద్యోగుల కోసం మరి ప్రొఫెసర్ కోదండరామ్ గారు కానీ, అదేవిధంగా రియాజ్ కానీ, బల్మూరి వెంకట్ కానీ, మురళీ గారు కానీ, revanth reddy గారు, భట్టి విక్రమార్క గారు, వీళ్ళందరూ అశోక్ నగర్లో కోచింగ్ సెంటర్ల చుట్టూ తిరిగారు, బస్సు యాత్రలు చేపించారు. రాహుల్ గాంధీ గారిని కూడా అశోక్ నగర్కి తెచ్చి మాటలు ఇప్పించారు, ప్రామిస్ చేపించారు నిరుద్యోగులకు. మరి ఏమైపోయింది? ఇలా మీకు మాత్రం ఉద్యోగాలు వచ్చినాయి.